ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ స్వామి సమర్థ గురుభ్యో నమః. అక్కలకోట మహారాజ్ శ్రీ స్వామి సమర్థ జీవిత చరిత్ర గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఈరోజు మరికొన్ని లీలలు. కులభేదాలు పాటించుట తప్పని శ్రీ స్వామి బాలప్పకు బోధించుట, గురూపదేశము, బాలప్ప మఠం గురించి తెలుసుకుందాం. బాలప్ప శ్రీ స్వామి సమర్థకు అతి ముఖ్యమైన భక్తుడు కాబట్టే శ్రీ స్వామి సమర్థ తన స్వహస్తాలతో బాలప్పకు ఎన్నో కానుకలిచ్చి ఆశీర్వదించారు. ఒకసారి బాలప్పను శ్రీ స్వామివారు ఒక శూద్రుని ఇంటి నుండి నీళ్లు తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. మడికట్టుకుని ఉన్న బాలప్ప స్వామి చెప్పిన దానికి కలత చెంది సంకోచించాడు. శ్రీ స్వామి సమర్థ తన భక్తుని మనసులో ఉన్నది గ్రహించి, భగవంతుని దృష్టిలో అందరూ సమానులే, నీరు తీసుకుని రాపో అని గట్టిగా మందలిచ్చారు. బాలప్ప వెంటనే ఆ శూద్రుని ఇంటికి వెళ్ళి బావిలో నుండి మంచినీరు తీసుకుని స్వామి వద్దకు వచ్చారు. శ్రీ స్వామి సమర్థ బాలప్పకు ఈ విధంగా బోధించారు. కులభేదాలు పాటించుట తప్పని, సర్వజీవులు ఆ పరమేశ్వరుని యొక్క బిడ్డలే అని, వారిని ప్రేమతో చూడాలి అనే భేదభావం లేకుండా భేదభావం ఉండకూడదు అని చెప్పననేసి బోధించారు. దైవారాధనము కన్నా సద్గురుని సేవ గొప్పదని చెప్పుటకై శ్రీ స్వామి సమర్థ ఒక చమత్కారము తన భక్తుడైన బాలప్పపై ప్రయోగించారు. ఒకరోజు బాలప్ప సాధన తీవ్రంగా చేయసాగాడు. వారి కులదైవాన్ని ఎప్పటి నుండో వంశపారంపర్యంగా పూజిస్తూ ఉండే ఆ కులదైవాన్ని బాలప్ప పూజిస్తూ ఉండగా శ్రీ స్వామి సమర్థ, బాలప్ప ముతక గొంగళ్ళు నేస్తున్నాడు అని అన్నారు. సద్గురువు సేవ జరీ శాలువా లాంటిది. సద్గురు సేవలో నిమగ్నమైన వానికి దైవారాధనతో పని అవసరం లేదు. శ్రీ స్వామి సమర్థ బోధించిన గురూపదేశము యావత్ సాధకులకు వర్తిస్తుంది. జన్మలో గురువు లభ్యమగుట ఒక వరం. ఆ గురువు లభ్యమైన సాధకుడు తన గురువే దైవమని భావించి గురువు దైవము వేరుగా చూడనవసరం లేదు. తన గురువు సేవ చేస్తూ అనునిత్యము గురువును పూజిస్తూ గురువు బోధించిన అమూల్యమైన వాక్కులను స్మరిస్తూ ఆ గురుబోధనలో నడుస్తూ గురుమార్గాన్ని ఆచరించేవానికి ఒక దైవాన్ని వేరుగా పూజించాల్సిన అవసరం లేదు. షిరిడిలో శ్రీ సాయిబాబా భక్తులకు బివి దేవ్ గారు జ్ఞానేశ్వరి భగవద్గీతను చదవాలని వారి కాంక్ష. దేవ్ గారు షిరిడి నుండి బాలకరాముడిని కలిసి అతనికి బాబాపై గల భక్తిని, సాయి అనుగ్రహం ఏ విధంగా వచ్చినా అడగటానికి ప్రయత్నించాడు. మర్నాడు బాబా వద్దకు జోగు వెళ్ళగా సాయి ఇట్లన్నారు: నా గుడ్డ పేలికలు నాకు తెలియకుండా దొంగిలించావేలా? నేను నీకు జల్తారు సెలవునిచ్చుటకు సిద్ధంగా ఉన్నాను. ఇతరుల వద్దకు పోయి దొంగిలించినేలా అని అన్నారు. దానికి అర్థం బాబాను గురించి ఎవరి వద్ద నుండి కనుక్కుని తెలుసుకుని రాదని సాయి ఉద్దేశం. ఎవరికైనా ఎప్పుడైనా ఏ ప్రశ్న ఎదురైనా కష్ట పరిస్థితులు వచ్చినా వాటిని పరిష్కరించడానికి ఇతరులను అడగవద్దని, ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వటానికి బాబా సిద్ధంగా ఉన్నారని ఈ విధంగా బోధించారు.
శ్రీ స్వామి సమర్థ తన భక్తుడగు బాలప్ప ప్రత్యేకంగా తన కులదైవాన్ని పూజించటాన్ని చూసి సద్గురువు సేవయే గొప్పదన్న రహస్యాన్ని ఒక్క తన భక్తుడగు బాలప్పకు చెప్పుటయే కాక యావత్ ప్రపంచంలో గల సాధకులందరికీ బోధించారని గ్రహించాలి. శ్రీ స్వామివారు మరి యొక్క భక్తుడగు చోలప్ప శ్రీ స్వామి సమర్థను తన ఇంట్లోనే ఉంచుకొని వారి కుటుంబంలో ఒక సభ్యునిగా భావించి గురువుగా తలచి సేవించి పూజించిన వ్యక్తి. ఆ చోళప్ప ఒక్కొక్కసారి స్వామిని విడిచి పుణ్యక్షేత్రాలకు వెళ్తుండేవాడు. అటువంటి సందర్భాలలో శ్రీ స్వామి సమర్థ చోళప్పను చూసి ఏమీ అనక నవ్వేవారట. ఈ విషయాన్ని కూడా గ్రహించవలసింది ఏంటంటే, ఒక సద్గురువు లభించిన పిదప ఏ పుణ్యక్షేత్రానికి కూడా పోనవసరం లేదు. శ్రీ స్వామి సమర్థ బాలప్పను ఎంతో ప్రేమగా చూసి ఎన్నో కానుకలు బాలప్పకిచ్చారని తెలుసుకున్నాము. అయితే వాటిలో ముఖ్యమైనవి శ్రీ స్వామి సమర్థ వారి నోటి నుండి ఆత్మపాదుకలను క్రక్కి బాలప్పకిస్తూ ఆ పాదుకలను మఠంలో ప్రతిష్ఠించమని, ఆ మఠం ఔదుంబర వృక్షపు నీడలో స్థాపించమని శ్రీ స్వామివారు బాలప్పను ఆదేశించారు. బాలప్ప శ్రీ స్వామి ఆజ్ఞను పాటించడానికే మఠం కోసం స్థలాన్ని అన్వేషిస్తుండగా సాక్షాత్తు శ్రీరాముని బంటు శ్రీ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమై బాలప్పకు స్థలాన్ని చూపించి మాయమయ్యారు. బాలప్ప శ్రీ స్వామి సమర్థ యొక్క పాదుకలను ఆ స్థలంలో ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఆ స్థలం బాలప్ప మఠంగా మారింది. మరి బాలప్ప బాలప్ప యోగిగా మారాడు. శ్రీ స్వామి సమర్థ పాదుకలను ఎక్కడ ప్రతిష్ఠించాలా అని ఆలోచిస్తున్న సమయంలో సాక్షాత్తు శ్రీ ఆంజనేయ స్వామి వారు కనపడి స్థలము చూపేనంటే శ్రీ స్వామి సమర్థ శ్రీరామచంద్ర ప్రభువుగానే రుజువైంది. కనుకనే ఆ ఆంజనేయుడు తన గురువైన శ్రీరామపాదుకలను భద్రంగా ప్రతిష్ఠించడానికే తానే స్వయంగా వచ్చి స్థలాన్ని చూపించారు. శ్రీ స్వామి సమర్థ చెప్పినట్లుగా సద్గురువు దైవం కన్నా గొప్పవారే అనటంలో ఇది ఒక ఉదాహరణగా కూడా తీసుకోవచ్చు. సద్గురువైన శ్రీ స్వామి సమర్థ ప్రసాదించిన ఆత్మపాదుకలను ప్రతిష్ఠించుటకు సాక్షాత్తు ఆ దైవమే ఆంజనేయ స్వామి దిగివచ్చి బాలప్పకు సహాయం చేశారు. ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? ఇంకా శ్రీ స్వామి సమర్థ మహాసమాధి చెందిన తర్వాత బాలప్పకు దర్శనమివ్వటం. శ్రీ స్వామి సమాధి చెందిన 5వ దినమునే నీలేగాం ఊర్లో శ్రీ స్వామి సమర్థ రావటాన్ని గురించి తెలుసుకుందాం. శ్రీ స్వామి సమర్థ అనేకమైన మహిమలను చూపి ఎందరో భక్తులను ఆశీర్వదించి వారి యొక్క సమస్యలను తీర్చి స్వామి సమర్థ యొక్క పేరు ప్రఖ్యాతలు యావత్ ప్రపంచమంతా వ్యాపించి శ్రీ స్వామివారిని దర్శించటానికి అనేక మంది అనేక ప్రాంతాల నుండి వస్తూ స్వామిని పూజించుకుని వెళ్తూ ఉండేవారు.
శ్రీ దత్తుని నాలుగవ అవతారము శ్రీ స్వామి సమర్థ అక్కలకోట మహారాజ్ వారు లోక కళ్యాణానికై వచ్చి వారి కార్యాలను నిర్వర్తించి శ్రీవారి అవతారం సమాప్తి అయ్యే సమయం ఆసన్నమైంది. కాబట్టే శ్రీ స్వామి సమర్థ 1878 సంవత్సరంలో మంగళవారం నాడు సుమారు సాయంత్రం 4 గంటలకు మహాసమాధి చెందారు. శ్రీ స్వామివారు తన సమాధి చెందుటకు కొన్ని సూచనలు వారి భక్తులకు ఇచ్చారని, ఆ సూచనలు 5వ అధ్యాయంలో విపులంగా విన్నాం మనం. శ్రీ స్వామి సమర్థ గురించి చెప్పుట మొట్టమొదటే వారి సమాధి గురించి ప్రారంభించడం గల కారణం శ్రీ స్వామి సమర్థ చూపిన మహిమలు, వారి లీలలు చదివిన తర్వాత శ్రీ స్వామి సమాధి గురించి చెప్తే చదివేవారికి వినేవారికి బాధ కలుగుతుందని చెప్పిననేసి ముందుగా స్వామివారి సమాధి గురించి చెప్పి తర్వాత స్వామివారి లీలలు చెప్పటం ప్రారంభించారు. నిజానికి శ్రీ స్వామి సమర్థ గొప్ప యోగి, సాక్షాత్తు శ్రీ దత్తుడు. వారికి మరణం అనేది ఉండదు. వారు ఎట్లా వచ్చారో కూడా ఎవ్వరికీ తెలీదు. కావున జననమే లేని వారికి మరణం ఎక్కడిది? ఒక్క మహాయోగులకే కాదు, నిజానికి మరణం అనేది ఎవ్వరికీ లేదు. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్ముడు గీతలో బోధించింది ఏంటంటే, ఆత్మ నాశనం లేనిది, దానికి చావు పుట్టుకలు లేవు, అగ్నిలో కాలదు, నీటిలో తడవదు. శ్రీ స్వామి సమర్థ సమాధి చెందిన తర్వాత కూడా ఒక విచిత్ర లీలను చూపారు. శ్రీ స్వామి భక్తుడు బాలప్ప స్వామివారి సమాధి వార్తను తట్టుకోలేక దుఃఖితుడై తానెలాగ బ్రతకాలో తెలియక బాధపడుతున్నాడు. శ్రీ స్వామి వెళ్ళిన చోటికి వెళ్ళలేకపోయానని తలుచుకుంటూ రోధిస్తున్నాడు. 3 రోజుల తర్వాత బాలప్పకు శ్రీ స్వామి సమర్థ దర్శనమిచ్చి, నీవు దుఃఖించుట తగదు, ధైర్యముగా నుండు. నేను నీకు ప్రసాదించిన పాదుకలు సాక్షాత్తు నా రూపమే. వాటికి చేసే పూజలు నేనే స్వయంగా స్వీకరిస్తాను. నేను నీతోనే ఉంటాను, నేను లేని చోటు లేదు అని బాలప్పను ఆశీర్వదించి మాయమయ్యారు. నీలేగాం అనే గ్రామంలో బావు సాహెబ్ అనునతను శ్రీ స్వామికి భక్తుడు. శ్రీ స్వామివారు వారి ఇంటిలో ఉన్న రోజున ఆ బావు సాహెబ్ను ఆశీర్వదించి సంతాన ప్రాప్తి కలుగునని దీవించగా శ్రీ స్వామి అనుగ్రహం ప్రకారం అతనికి సంతానం ప్రాప్తించింది. బావు సాహెబ్ అక్కలకోటకు వచ్చి స్వామిని పూజించి శ్రీ స్వామి మరల నీలేగాం గ్రామానికి రమ్మని కోరగా శ్రీ స్వామి సమర్థ ఆ భక్తుడిని ఆశీర్వదించి తన కోరికను నెరవేరుస్తానని మాటిచ్చారు. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత శ్రీ స్వామి సమర్థ మహాసమాధి చెందారు. కానీ ఆ వార్త నీలేగాం గ్రామంలో బావు సాహెబ్కు అందలేదు. శ్రీ స్వామివారి సమాధి చెందిన గ్రామానికే వచ్చి శ్రీ స్వామివారు సమాధి చెందిన 5వ రోజున మరి ఒక విచిత్రము స్వామి సమర్థ ప్రదర్శించారు. శ్రీ స్వామి సమర్థ హఠాత్తుగా నీలేగాం గ్రామానికే వచ్చి బావు సాహెబ్ను ఆశీర్వదించి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి వెళ్ళిపోయారు. మర్నాడు బావు సాహెబ్ కోరికపై తన ఇంటికి భోజనమునకు వచ్చి హఠాత్తుగా మాయమయ్యారు. బావు సాహెబ్ శ్రీ స్వామివారిని భోజనానికి ఆహ్వానించడానికి ఒక మనిషిని అదే పనిగా అక్కలకోటకు పంపించి తీసుకుని రమ్మని పంపించాడు. ఆ మనిషి అటు వెళ్ళగానే శ్రీ స్వామి సమర్థ ఇంతలోనే బాపు సాహెబ్ ఇంటికి రావటం, భోజనానికి కూర్చోవటం, భోజనాలు మొదలుపెట్టే సమయానికి మాయం కావటం జరిగాయి. అక్కలకోటకు పోయిన మనిషి తిరిగి వచ్చి బావు సాహెబ్తో శ్రీ స్వామి సమర్థ 5 రోజుల క్రితమే మహాసమాధి చెందినారని వార్త చెప్పాడు. బావు సాహెబ్ ఆ వార్త వినగానే ఆశ్చర్యపోయాడు. శ్రీ స్వామి లోగడ తనకిచ్చిన మాట నిలబెట్టుకోవడానికి వచ్చారు అని గ్రహించాడు. మహాపురుషులకు మరణం లేదు, వారు అమరులు, వారెల్లప్పుడూ అంతటా ఉంటారు. కాబట్టే శ్రీ స్వామి సమర్థ రుజువు చేయటానికై పై చమత్కారాలు చూపించారు. షిరిడి సాయిబాబా వారు కూడా మంగళవారం నాడు మహాసమాధి చెంది బుధవారం తెల్లవారుజామున లక్ష్మణ మామా జోషికి స్వప్న దర్శనమిచ్చి చెయ్యి పట్టిలాగి, త్వరగా లెమ్ము, బాపు సాహెబ్ నేను మరణించితినని అనుకుంటున్నాడు, అందుచేత అతను రాడు, నీవు పూజ చేసి కాకడహారతి నిమ్ము అని పలికారు. అనగా శ్రీ సాయి మరణించలేదని ఖచ్చితంగా తన భక్తునికి చెప్పి తనకు పూజ చేసి కాకడహారతి నిమ్మని చెప్పాడు. శ్రీ షిరిడి సాయిబాబా వారు కూడా మరణించలేదని రుజువైంది. జై శ్రీ స్వామి సమర్థ.